ఆయన అనుకుంటుండు ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న రైతులకు రెండు లక్షల మంది రైతులకు రైతు బంధు ఎగ్జాది అనుకుంటుండు బిడ్డ ఈ రెండు లక్షల మంది రైతులు వచ్చి రేపు ఔటర్ రింగ్ రోడ్డును మొత్తం బ్లాక్ దిగుత జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం పడంచెరువులం ఇరవై రెండు వేల మంది రైతులం పోయి ఇరవై రెండు వేల మంది ఔటర్ రింగ్ రోడ్ మీద కూర్చుంటే ఎంత అరెస్ట్ చేస్తాడు ఏ జైలు పడుతుంది నాకు ఇస్తవాడిని ఇరవై రెండు వేల మంది అవుటర్ రింగ్ రోడ్ మీద వంట వార్పు పెట్టి నీ సంగతి ఏంటంటే ది దిగత్తాడు అదిగరాడా రంగారెడ్డి వాళ్ళు బయలుదేరడా మన సోపత్ కి మేడ్చెల్ల సబితక్క బయలుదేరదా మన సోపత్ మల్లారెడ్డి వెళ్ళడా మన సోపతికి వెళ్తాడ అందరం వెళ్ళి కూసుక దెబ్బకి అది అదిగడా మిస్టర్ రేవంత్ రెడ్డి రైతులు మరి బయలుదేరక ముందే ఈ రెండు లక్షల మంది రైతులకు వెంటనే రైతు బంధు వేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం